హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్లో మీ మనసులో ఉన్న పర్సన్ తను మీ గురించి ఈరోజు ఏం ఆలోచిస్తున్నారు ఈ పర్సన్, ఈరోజు మనం టాపిక్లో చూస్తాం. అండ్ మీకు కనుక నా రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు మీ ఒపీనియన్ని కూడా నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. అండ్ మీకు రీడింగ్ నచ్చితేనే చూడండి, లేకపోతే చూడకండి. ఇక్కడ న్యూ సబ్స్క్రైబర్స్ మాత్రమే వాళ్ళకి ఇష్టం ఉన్నట్టుగా కామెంట్ పెట్టడం జరుగుతుందండి. మీకు నచ్చితేనే చూడండి, లేకపోతే చూడకండి. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను, ఓకే? నా ఛానల్ నా సబ్స్క్రైబర్స్ ఉన్నారు, నా కోసం ఎదురు చూసేవారు ఉన్నారు. సో అలాంటి వారి కోసం మాత్రమే నేను రీడింగ్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ న్యూ సబ్స్క్రైబర్స్ వస్తున్నారు అంటే మీకు ఇష్టం ఉంటేనే చూడండి, లేకపోతే చూడకండి దయచేసి. అండ్ మీకు ఇష్టం ఉన్నట్టుగా కామెంట్ మాత్రం పెట్టకండి, ఓకే? ఓకే ఫ్రెండ్స్, మనం టాపిక్లోకి వెళ్ళిపోతాం. ఈరోజు మీ మనసులో ఉన్న పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది టాపిక్ అన్నమాట. సో ఈ టారో రీడింగ్ ద్వారా చాలామంది వారి జీవితం అంటే ఏంటిదో తెలుసుకుంటున్నారు. అండ్ ఒక పర్సన్ని నమ్మి చాలామంది మోసపోతున్నారు. టారో రీడింగ్ చూస్తున్న వారు అంతకుముందు మోసపోయి ఉంటే సో వారు ఎలాంటి వారు అనేది ఇప్పుడు ఇప్పుడే తెలుసుకొని బయటకు వస్తారనమాట. మనకి ఏదైనా జబ్బు చేసిందనుకోండి, డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ ఏంటి ఆ జబ్బుకి ట్రీట్మెంట్ చేసి మనకు బాగు చేసి మన ఇంటికి పంపిస్తారు. సో ఇక్కడ టారో రీడింగ్ కూడా అలాగే అండి, ఓకే? ఇది ఒక మోటివేషనల్ గైడెన్స్. చాలామంది మోసపోతున్నారు, మోసపోయి ఏడుస్తూ ఉంటున్నారనమాట చాలామంది. సో ఇక్కడ ఈ రీడింగ్ ద్వారా అసలు ఆ వ్యక్తి ఎలాంటి వారు అనేది వారికి తెలిసి వస్తుంది. సో దాని ద్వారా వారు ఆ బాధ నుంచి వారు బయటపడడానికి ఇది సహాయం చేస్తుంది. అండ్ ట్రూగానే లవ్ చేస్తున్నారు అంటే మీకు ఇక్కడ మేనిఫెస్టింగ్ అని మేము చెప్తా ఉంటాం కదా. సో ఆ విధంగా మీరు మేనిఫెస్టింగ్ చేస్తే ఏటిపోయి వన్ ఇయర్ లోపల మీకు సక్సెస్ అనేది ఉంటుందండి, ఓకే? కాబట్టి నమ్మకం ఉంటేనే చూడండి, ఇవన్నీ మేము నమ్మము అంటే వదిలేసేయండి. మిమ్మల్ని చూడండి అనేది ఎవరు రిక్వెస్ట్ చేయడం లేదు కదా. సో నా సబ్స్క్రైబర్స్ ఉన్నారు, సో నా గురించి ఎదురు చూసేవారు ఉన్నారు, వారు చూస్తారు. వారు ఏదైనా బాధలో ఉన్నారు అంటే నా రీడింగ్ ద్వారా బయటకు వచ్చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఒకటే చెప్తున్నాను, నచ్చితే చూడండి, నచ్చకపోతే వదిలేసేయండి, ఓకేనా? బిహేవియర్ బాగాలేదంటే ఎవరేం చేయలేరు, ఓకే? ఓకే, మనం టాపిక్లోకి వెళ్ళిపో. ఈరోజు మీ మనసులో ఉన్న పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు ఈరోజు మనం టాపిక్లో చూస్తాం. అండ్ మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అంటే please like, share, subscribe to my channel. నచ్చలేదు అంటే వదిలేసేయండి, ఓకే? ఈరోజు యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలనుకుంటున్నారు ఈ పర్సన్ గురించి? Please universe, please guide me.
ఈరోజు మీకోసం యూనివర్స్ ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు? Ten of cups, six of cups, cups energy ఎక్కువ ఉంది. And nine of cups, three of wands, seven of wands, seven of pentacles, ten of pentacles, king of cups, the Hierophant, two of wands, ace of cups, nine of pentacles, six of pentacles, the Hermit, three of pentacles, eight of pentacles, Wheel of Fortune, two of pentacles. Okay, bottom of the deck వచ్చేసి క్వీన్ ఆఫ్ కప్స్ అండి. ఓకే, కప్స్ ఎనర్జీ చాలా ఉందండి. ఓకే, ఇక్కడ ఫస్ట్ మనం సైన్స్ మాట్లాడుకుందాం. కర్కాటకం, వృశ్చికం, మీనరాశి అండ్ మేషం, సింహం, ధనుసు రాశి అండ్ వృషభం, కన్య, మకర రాశి అండి. ఓకే, ఈ సైన్స్లలో మీరైనా ఉండొచ్చు, మీ పార్ట్నర్ అయినా ఉండొచ్చు. అండ్ అండ్ నంబర్స్ పరంగా చెప్తే number two, number ten, number eight, number three, number nine, number six, number five, number seven, number three, number six కూడా చెప్పాను, నైన్ కూడా చెప్పాను, టెన్ కూడా చెప్పాను. ఓకే, మీకు triple nine number, triple seven number and triple five number, triple three number మీకు కనిపిస్తూ ఉండొచ్చు అండి. ఓకే, ఏంజల్స్ నంబరు మీకు కనిపిస్తూ ఉండొచ్చు అనమాట. అండ్ కొంతమందికి బటర్ఫ్లై కూడా కనిపిస్తూ ఉండొచ్చు అండి. ఓకే, మీకు ఓకే, ఈరోజు మీకోసం యూనివర్స్ ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు అంటే మీ లైఫ్లో ఇప్పటిదాకా ఉన్న రిలేషన్ అంతా ఎండ్ అయిపోతుంది అనేది స్ట్రాంగ్ మెసేజ్ అండి. ఓకే, ఇక్కడ మనకు కర్మ కార్డ్ వచ్చింది, wheel of fortune. Okay, so ఇప్పటిదాకా ఏదైతే మీ లైఫ్లో నెగటివ్ ఉందో, ఒక పర్సన్ మిమ్మల్ని తన దగ్గర రాకుండా తన చుట్టూ ఒక బౌండరీస్ అనేది గీసుకొని మిమ్మల్ని ఏ పర్సన్ అయితే దూరంగా పెడతా ఉన్నారో ఆ పర్సన్తోనే మీరు కలిసి జీవించబోతున్నారనమాట. మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారండి. ఓకే, మ్యారేజ్ అయిన వారు చూస్తున్నారు అంటే మీరు మీ పార్ట్నర్ అండ్ మీ కిడ్స్ హ్యాపీగా ఉండబోతున్నారు. మ్యారేజ్ అవ్వలేదు అంటే మీరు అనుకున్న పర్సన్తోనే మీకు మ్యారేజ్ అనేది జరుగుతుంది. మీకు టూ కిడ్స్ కూడా రాబోతున్నారండి. Okay, boy and girl, two kids అనమాట. అండ్ ఇక్కడ మీ చైల్డ్హుడ్ ఫ్రెండే మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు అనే మెసేజ్ అండి. ఓకే, అంటే ఈ పర్సన్ కొన్ని రోజులు మీతో రిలేషన్లో ఉన్న తర్వాత తనేదో లాంగ్ డిస్టెన్స్ వెళ్ళిపోయారు, తను కెరియర్ గురించి ఆలోచించి వెళ్ళొచ్చు కొంతమందికి. కొంతమందికి తనకి వారి ఇంట్లో వారు ఎవరైతే ఉన్నారో వారు మీ పర్సన్ని వేరే మ్యారేజ్ ప్రపోజల్ కూడా తీసుకురావడం అయితే జరిగిందనమాట. దాని వలన కూడా ఈ పర్సన్ మీకు దూరమైనట్టుగా చూపిస్తుందన్నమాట. ఓకే, సో మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తి మీకు దూరమైన వ్యక్తి మీకు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనే విధంగా తను ఆలోచిస్తున్నారు. అండ్ ఈ పర్సన్తో మీరు చాలా డీప్ కనెక్షన్ అనేది మీరు ఫీల్ అవుతారండి. ఓకే, మీకు తెలియకుండానే ఈ పర్సన్కి మీరు అడిక్ట్ అయిపోతున్నారనమాట. అంటే తన కేరింగ్, సో ఇలాంటి పర్సన్ని మ్యారేజ్ చేసుకుంటే ఫ్యూచర్లో చాలా బాగుంటుందేమో, తను చాలా కేరింగ్ పర్సన్, చాలా లవబుల్ పర్సన్ అని కూడా మీరు ఫీల్ అవుతూ ఉన్నారనమాట. మీరు ఈ పర్సన్ గురించి చాలా మేనిఫెస్టింగ్ అయితే చేస్తున్నారండి. తనతో మీకు రీయూనియన్ కావాలి అని మీరు మేనిఫెస్టింగ్ చేస్తున్నారనమాట. సో మీ సోల్మేటే మీ లైఫ్లోకి అయితే వస్తున్నారండి. ఓకే, ఈ పర్సన్తో మీకు రీయూనియన్ అయితే మీరు చాలా హ్యాపీగా ఉంటారనమాట. ఓకే, ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అండ్ మీ లైఫ్లో ఏదో రిలేషన్ నుంచి మీరు బ్యాక్ స్టెప్ తీసుకుంటున్నారనమాట. ఓకే, మీ లైఫ్లో ఏదైనా రిలేషన్ ఉంది అండ్ నెగటివ్ సిచ్యువేషన్స్ అంత ఏదైనా ఉంది అంటే వాటి నుంచి మీరు బ్యాక్ స్టెప్ తీసుకుని మీ పర్సన్తో మీరు రీయూనియన్ కావాలి అని మీరు కోరుకుంటా ఉన్నారనమాట. రీయూనియన్ అయితే అవుతుందండి. ఓకే, క్యాస్ట్ డిఫరెన్స్ కావచ్చు, కొంతమందికి సేమ్ ఆఫీస్ కూడా ఉంటుంది అండ్ ఈ పర్సన్ మంచి బాస్ కేడర్లో కూడా ఉంటారనమాట. ఓకే, సేమ్ మీరు ఒకటే ఆఫీస్లో వర్క్ చేయడం లేదు అంటే ఈ పర్సన్ మీకు బాస్ కేడర్లో ఉండే పర్సన్ అనమాట. ఈ పర్సన్ ఒకవేళ మీ లైఫ్లోకి వస్తే తనని మీరు చాలా బాగా చూసుకోవాలి, చాలా ప్రేమగా మీరు ఉండాలి అని మీరు తన గురించి ఎదురు చూస్తున్నారు, కలలు కంటున్నారనమాట. ఏదైతే మీ లైఫ్లో నెగటివ్ అంత జరిగిందో అంటే మీకు తెలియకుండానే ఈ పర్సన్ మీకు దూరం అయిపోవడం అయితే జరిగిందండి. ఓకే, మీకు ఎవరైనా మైండ్ వాష్ చేసి ఉండొచ్చు. ఇక్కడ ఫీమేల్ అనేది చూపిస్తున్నారు కొంతమందికి అండ్ కొంతమందికి మేల్ పర్సన్ అనేది చూపిస్తున్నారనమాట. అంటే మీకు మీ పర్సన్కి మధ్యలో ఎవరు ఆర్గ్యుమెంట్స్ పెట్టడం అయితే జరిగింది. వారు ఏదైతే చెప్పారో అదే మీరు నమ్మేసి మీ పర్సన్తో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకొని మీ చేతులారా మీరే ఈ పర్సన్ని దూరం చేసుకొని కూడా ఉండొచ్చు అనమాట కొంతమంది కొంతమంది ఓకే, సో ఇప్పుడు ఈ పర్సన్ గురించి మీరు వెయిట్ చేస్తున్నారు. అండ్ ఈ పర్సన్ మీద మీకు చెప్పలేనంత ప్రేమ అయితే చూపిస్తుందండి. అండ్ మీ పర్సన్ ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉండే పర్సన్ కూడా ఉంటారు. అండ్ మనీ ఫ్లో బాగున్న పర్సన్ కూడా ఉంటారు. అండ్ తన డ్రెస్సింగ్ స్టైల్ కానీ, తను చాలా హ్యాండ్సమ్గా ఉండడం కానీ, ఫీమేల్ అయితే చాలా అందంగా ఉండడం కానీ చాలా బాగుంటారనమాట. ఓకే, సో మీకు లైఫ్ పార్ట్నర్గా ఉండాలి అంటే ఆ క్వాలిటీస్ అన్నీ ఈ పర్సన్లో ఉన్నాయన్నమాట. ఈ పర్సన్ని వదులుకోవడానికి మీరు అసలు ఇష్టపడడం లేదనమాట. ఆరు నూరైనా నూరు ఆరైనా సరే ఈ పర్సనే మీకు కావాలి, తనతోనే మీకు రీయూనియన్ కావాలి, తనతోనే మ్యారేజ్ కావాలి, తనతోనే లైఫ్ లాంగ్ ఉండాలి అని మీరు చాలా కలలు కంటున్నారు. క్యాస్ట్ డిఫరెంట్ అయినా సరే, తను మంచి పొజిషన్లో ఉన్నా సరే తను తను మీకు కావాలి అని మీరు చాలా స్ట్రాంగ్ డెసిషన్ అయితే తీసుకొని ఉన్నారనమాట. ప్రజెంట్ టైంలో మీరు బాధపడుతున్నారు, చాలా బాధపడుతున్నారు. ఇక్కడ మీకు ఎవరో మైండ్ వాష్ అయితే చేశారండి. కొంతమందికి మీ పార్ట్నర్కి కూడా మైండ్ వాష్ చేయడము, మీకు దూరం చేయడం అయితే జరిగింది. కొంతమందికి మీకు కూడా అనమాట. కొంతమంది మీకు మీ పర్సన్కి మధ్యలో గొడవ పెట్టడం అయితే జరిగింది. ఇక్కడ మనీ రిలేటెడ్ కూడా చూపిస్తుందండి. ఓకే, మీకు మీ పర్సన్కి గొడవలు పెట్టడంలో ఇక్కడ మనీ రిలేటెడ్ కూడా చూపిస్తుందన్నమాట. దాని వలన ఈ పర్సన్కి మీరు దూరం అయిపోవచ్చు. ఇప్పుడు బాధపడుతున్నారు. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వారు వేరే వారి మీద కూడా తను ఫోకస్ చేస్తూ ఉండొచ్చు. మిమ్మల్ని అంత పట్టించుకోవడం లేదు కావచ్చు ఈ పర్సన్. సో తప్పకుండా ఇక్కడైతే కర్మ అనేది నడుస్తుంది. సో ఇప్పటిదాకా ఏదైతే నెగటివ్ ఉందో అదంతా రిపీట్ అవబోతుంది అనమాట. అంటే నెగటివ్ అంతా రిమూవ్ అయిపోయి పాజిటివ్ వైపుకి మీ అడుగులు అనేది పడబోతున్నాయి అన్నమాట. మీ ముందుకి ఆప్షన్స్ కూడా వస్తున్నాయండి. ఈ పర్సన్కి మీకు ఇద్దరి మధ్యలో మనీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా ఉండొచ్చండి. మనీకి సంబంధించి ఏదో ప్రాబ్లమ్స్ వలన కూడా మీరు విడిపోయి ఉంటారు కొంతమంది. కొంతమంది మాత్రం మీరు మీ పర్సన్ కలిసి ఉండడం చూడలేక కూడా మిమ్మల్ని విడగొట్టడం అయితే జరిగింది. ఓకే, లేదా ఈ పర్సన్ థర్డ్ పర్సన్ రావడం వలన కూడా తను మిమ్మల్ని ఇగ్నోర్ చేసి అండ్ తన లైఫ్లో రిచ్ పర్సన్ వచ్చి ఉంటే వారి వైపుకి తను మొగ్గు చూపడం అనమాట. మిమ్మల్ని ఇగ్నోర్ చేసినట్టుగా అయితే చూపిస్తుందండి. ఓకే, ఈ పర్సన్ని మర్చిపోదాము అనుకున్నా మీరు మర్చిపోలేరనమాట. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ మైండ్లో ఈ పర్సన్ కదులుతూనే ఉంటారనమాట. మీరు ఏ వర్క్ చేసినా సరే అండ్ మీరు నిద్రపోయినా, ఫుడ్ తిన్నా తను మీ మైండ్లో మెదులుతూనే ఉంటారనమాట. ఈ పర్సన్ twenty four into seven తన గురించి మీరు చాలా ఆలోచిస్తారనమాట. మీరు ఆలోచించినంతగా ఈ పర్సన్ కూడా మీ గురించి ఆలోచిస్తే ఈ రిలేషన్ నిలబడేది. కానీ మీ పర్సన్ కొంచెం మనీ మైండెడ్ పర్సన్ కూడా ఉంటారండి. ఓకే, అండ్ కొంతమందికి క్యాస్ట్ డిఫరెంట్ కూడా చూపిస్తుందండి. అండ్ మీ పర్సన్కి వారి ఇంట్లో వారు వేరే ప్రపోజల్ తీసుకొని రావడం వలన అండ్ వారు రిచ్ పర్సన్ కూడా ఉంటే ఈ పర్సన్ తను మిమ్మల్ని ఇగ్నోర్ చేసినట్టుగా అయితే చూపిస్తుంది. అండ్ మీరు మాత్రం ఈ పర్సన్ ప్రేమ గురించి తప్పిస్తూ ఉన్నారనమాట. తను మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, తనతో మీరు కలిసి జీవించాలి, ఫ్యూచర్ అంతా తనతోనే ఉండాలి అనే విధంగా మీరు తన గురించి ఎదురు చూస్తున్నారనమాట. ఓకే, ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మీరు క్వీన్ అండి అండ్ ఎమోషనల్ పర్సన్ అనమాట. మీరు చాలా ఎమోషనల్ పర్సన్. ప్రతి చిన్నదానికి ఏడ్చేస్తారు, ప్రతి చిన్నదానికి అలుగుతారనమాట. అలాంటిది చూపిస్తుంది. అండ్ ఇక్కడ the sun card వచ్చేసి మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అయితే చూపిస్తుందండి. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో ఈరోజు ఈ పర్సన్ మీకు ఏదో ఆఫర్ లాంటిది తీసుకుని రావాలి తను ఆలోచిస్తున్నారనమాట. అండ్ ఇక్కడ థర్డ్ పర్సన్ గురించి మీ పర్సన్ మీకు ఏదో హార్ట్ బ్రేక్ అయితే చేసినట్టుగా చూపిస్తుందండి. మీరు చాలా బాధపడుతున్నారనమాట. ఈ పర్సన్ని చాలా మిస్ అవుతున్నారు అండ్ కొంచెం ఈ పర్సన్ కూడా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారండి. ఓకే, థర్డ్ పర్సన్ గురించి మిమ్మల్ని ఇగ్నోర్ చేసినట్టయితే తను ఇప్పుడు రిగ్రెట్ ఫీలింగ్లో ఉన్నారనమాట. మీకు ఏదైతే చేశారో, మీకు ఏదైతే నమ్మక ద్రోహం చేశారో దాని గురించి ఇప్పుడు తను రిగ్రెట్ ఫీలింగ్లో ఉన్నారు. అండ్ ఇక్కడ మనీ గురించి కూడా ఆలోచిస్తున్నారనమాట. మీ పర్సన్ మీకు మనీ ఇచ్చేది ఉంది అంటే కూడా సో ఎంత అమౌంట్ ఎలా ఇవ్వాలి మీకు అనే విధంగా కూడా తను ఆలోచిస్తున్నట్టుగా మెసేజ్ వస్తుందన్నమాట. ఇక్కడైతే ఆఫర్ వస్తుంది అని యూనివర్స్ మీకు ఇండికేట్ చేస్తున్నారండి. ఓకే, మీరు అనుకున్న పర్సన్తోనే మీరు కలిసి జీవిస్తారు అనేది మెసేజ్ వస్తుందన్నమాట. అండ్ దీని గురించి యూనివర్స్ గైడెన్స్ ఏంటో మనం చూస్తాం. సో వస్తారు మీ పర్సన్ అని ప్రతిసారి చెప్తున్నారు కానీ రావడం లేదు అనే వారికి నేను ఒకటే సమాధానం చెప్పాలనుకుంటున్నానండి. నేను పాజిటివ్గానే కార్డ్స్ వస్తాయి, నేను పాజిటివ్గానే చెప్తాను. పాజిటివ్ కార్డ్స్ వస్తే నేను నెగిటివ్గా నేను ఎలా చెప్పాలి? నేను నెగిటివ్గా చెప్పలేను కదా. మేబీ మీకు యూనివర్స్ ఈ విధంగా వస్తారు అని మీకు మెసేజెస్ పంపిస్తున్నారు కావచ్చు. సో ఇక్కడ పాజిటివ్గానే నేను చెప్పడం వలన మీరు పాజిటివ్గానే ఆలోచిస్తూ ఉంటారు దాని గురించి. నేను పాజిటివ్గా చెప్తే మీరు పాజిటివ్గా ఆలోచిస్తారు, పాజిటివ్గానే రిజల్ట్ అనేది వస్తుంది సిక్స్ మంత్ తర్వాత అండ్ వన్ ఇయర్ లోపల. ఓకే, నెగిటివ్గా చెప్తే దాని గురించి ఆలోచిస్తా బాధపడతా కూర్చుంటారు. అక్కడ నెగిటివ్గానే రిజల్ట్ అనేది మీకు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది కదా. మనం ఏదైతే మేనిఫెస్టింగ్ చేస్తామో నెగిటివ్గా మనం మేనిఫెస్టింగ్ చేస్తే అంటే నెగిటివ్ గురించి ఎక్కువగా ఆలోచించడము, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఇది అవుతుందా లేదా, ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారా రారా, తను మిమ్మల్ని వదిలేస్తారా అనే విధంగా మీ మనసులో ఏదైతే భయము and twenty four into seven దాని గురించి మీరు ఆలోచించారనుకోండి, అక్కడ అది నెగిటివ్గానే మేనిఫెస్టింగ్ అవుతుంది. మీకు తెలియకుండానే నెగిటివ్ని మీరు మేనిఫెస్టింగ్ చేస్తున్నారు. మీకు అర్థం అవుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే ఓకే ఇప్పుడు మనం ఈ కనెక్షన్ గురించి ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఏం గైడ్ చేస్తున్నారు?
యూనివర్స్ గైడెన్స్ ఏంటి? The Chariot, Two of Cups, the Moon card ఎందుకు వచ్చింది, దానికి clarification. Okay okay bottom of the deck వచ్చేసి ఇక్కడ మీది మీ పర్సన్ది divine connection and twin flame connection అండి. ఓకే, ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ వరకు మీరు మీ పర్సన్ కలిసి జీవించరు, చెప్పలేనంత ప్రేమ ఇద్దరి మధ్యలో ఉంటుంది. సో ఈ పర్సన్ మీ దగ్గరికి వస్తున్నారండి, మీతో రీయూనియన్ చేస్తారు, మీకు ప్రపోజ్ కూడా చేస్తారు. ఫ్యూచర్కి వచ్చేసరికి చూడండి the moon card and ఇక్కడ nine of wands and seven of cups. మళ్ళీ మీకు బీట్రయల్ జరిగే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మీ పర్సన్ పరంగా కూడా కావచ్చు, ఫ్యామిలీ పరంగా చూస్తున్నారు అంటే ఫ్యామిలీ పరంగా కూడా కావచ్చు. ఓకే, ఎందుకు బీట్రయల్ జరుగుతుంది అంటే వారి ముందు ఆప్షన్స్ అనేది రాబోతున్నాయి అన్నమాట. మిమ్మల్ని మోసం చేసే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే ఓకే ఇప్పుడు మనం ఆల్ సైన్స్ వరకు చూస్తాం. మేషరాశి వారు మీరు ఏదో విషయంగా బాధపడుతూ ఉంటారండి ఈరోజు. అండ్ వృషభ రాశి వారు మీ పర్సన్ని మీరు అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉంటారు అండ్ తన గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అండ్ మిథున రాశి వారు మీకు హార్ట్ బ్రేక్ అవుతుందండి ఈరోజు ఏదో విషయంగా. అండ్ కర్కాటక రాశి వారు ఈరోజు మీకు ఎవరైనా నమ్మక ద్రోహం చేయడం అయితే జరుగుతుందండి. ఓకే, ఇక్కడ మిథున రాశి అండ్ కర్కాటక రాశి వారికి ఏదో నమ్మక ద్రోహం లాంటిది జరగబోతుందన్నమాట. అండ్ సింహరాశి వారు మీ లైఫ్లోకి ఈరోజు న్యూ లవ్ రాబోతుంది. అండ్ కొంతమందికి మీ పాస్ట్ పర్సన్ కూడా మీకు ప్రపోజ్ చేయడం అయితే జరుగుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ కన్యా రాశి వారు కన్యా రాశి వారికి కూడా ఈరోజు రీయూనియన్ అవుతుంది. అండ్ తులారాశి వారు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ అయితే చేస్తారండి. అండ్ వృశ్చిక రాశి వారు మీ లైఫ్లోకి మీ పార్ట్నర్ రాబోతున్నారండి. వారు మీకు ప్రపోజ్ చేయబోతున్నారు. వారు మీకు ప్రపోజ్ చేయడం అయితే జరుగుతుంది ఈరోజు. అండ్ ధనురాశి వారు ఎవరి మీద కొంచెం పొసెసివ్నెస్తో ఉన్నారండి మీరు. అండ్ మకర రాశి వారు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఏదో విషయంగా ఆలోచిస్తూ ఉన్నారు అండ్ గిల్టీగా ఫీల్ అవుతున్నారండి. ఓకే. అండ్ కుంభరాశి వారు క్లోజ్డ్ బుక్ అయిపోతారు. అండ్ మీనరాశి వారు మీ లైఫ్లోకి మిథునం, తుల, కుంభరాశి పర్సన్ వస్తున్నారండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ రీడింగ్లో మీకు టూ త్రీ మెసేజ్ అయినా మీకు రెజినేట్ అయింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? అండ్ ఇంకొక రీడింగ్లో మనం కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాబాయ్.